ఒకడవో నిన్ను మాయ మనవరించి వచ్చేవారు ఎవరు ఇది జాలము Arunachalam. ఉన్నది ఒకటంటే ఒకటే. ఈ భేదబుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ప్రపంచం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ సమాజం ఎక్కడి నుంచి వస్తుంది? జీవకోటి ఎక్కడి నుంచి వస్తుంది? ఉన్నది ఒక్కటంటే ఒక్కటే, రెండు అనేది లేదు, రెండు అనేది లేదు. మరి ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా నీ మాయ. ఏంటది? ఇదంతా ఇల్యూజన్, ఇదంతా నీ మాయ. ఉన్నది ఒకటంటే ఒకటే, కానీ నువ్వు వేరు, నేను వేరు, ప్రపంచం వేరు, నేను వేరు, దేవుడు వేరు, నేను వేరు. నేనేమో లోపల ఉన్నాను, నా బయట ప్రపంచం ఉంది, ఎక్కడో కైలాసంలో శివుడు ఉన్నాడు, వైకుంఠంలో నారాయణుడు ఉన్నాడు అని మనిషికి మనిషికి భేదబుద్ధి. ఒక ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు పార్టీలు, ఒక ఇంట్లో నలుగురుంటే నాలుగు పార్టీలు. మాట ఈ భేదబుద్ధి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా నీ మాయ. ఇదేంటది? ఇదంతా నువ్వు కల్పించావు. నువ్వు కల్పించిన దాంట్లో మేము బయటకు వచ్చేస్తే నువ్వు నన్ను లభ్యం అవుతావు. నువ్వు ఏదైతే కల్పించావో, ఇప్పుడు వలలోంచి చేప బయటకు వస్తే దానికి ఫ్రీడమ్ వచ్చేసినట్టు కదా. నీ కల్పితంలోంచి మేము బయట, ఇదంతా కల్పితం అని నీ కల్పితంలోంచి మేము బయటకు వచ్చినప్పుడు no more rebirth, no more sorrow, no more rebirth, no more sorrow, no more regrets, freedom from rebirth, freedom from everything. That is nonsense. ఉన్నది ఒకటంటే ఒకటే, రెండోది అంతా ఆ ద్వితీయ అంతా ఇల్యూజన్. అది ఏదేంటది? మాయ అంటే అది నిజంగా ఉండదు, ఉన్నట్టు కనిపిస్తుంది. Dream stuff. We are such stuff dreams are made on. ఇది ట్రాజడీలో కానీ కామెడీ కాదు, ట్రాజడీలో ఎక్కడో చెప్తాడు, we are such stuff as dreams are made on, our little life is rounded with a sleep. ఎవరు? షేక్స్పియర్. బహుశా జూలియస్ సీజర్లని ఎక్కడో చెబుతాడు, we are such stuff as dreams are made on, our little life is rounded with a sleep. ఇప్పుడు మనం చనిపోయిన, మన శరీరం చనిపోతుంది కదా, శరీరం అది కూడా అబద్ధమే, నిజం కాదు. శరీరం నిజం అనే కనిపిస్తుంది. శరీరం చనిపోవటం నిజం, శరీరం చనిపోవటం అబద్ధమే. మళ్ళీ శరీరం, ఆ జీవుడు శరీరం ఇంకో శరీరం ధరిస్తాడు, అది అబద్ధమే. ఇది ఎంత అబద్ధం? ఇదంతా అబద్ధమే. అది ఇది మహామాయ. ఏంటది? ఇది ఈశ్వరుని ఈ మాయకి అధిపతి అయినటువంటి పాము నోట్లో ఉన్న విషయం పామును ఏం చేయదు. అలాగే భగవంతుడిలో ఉన్న మాయ భగవంతుని ఏం చేయదు, మనల్ని చేస్తుంది.
అయితే ఆయన భగవంతుడి అనుగ్రహం లేకుండా, భగవంతుడి దయ లేకుండా ఆయన మాయ మనకు దారి ఇవ్వదు. ఆయన మాయ, ఆయన భగవంతుడి అనుగ్రహం ఉంటే, ఆయన దయ ఉంటే, ఆయన కంపాషన్ ఉంటే మనకు ఆయన మాయ దారిస్తుంది, ఆయన ఐక్యం అవుతాం. కానీ లేకపోతే ఆయన మాయ మనకి దారి ఇవ్వదు. దేవుని అనుగ్రహం లేకుండా దేవుని యొక్క మాయ, ఆయన అనుగ్రహం సంపాదించాలి, అదే నిజమైన ఆస్తి. దేవుని దయ సంపాదించడమే నిజం. మన మాటలో, చేతలో, మనకు ఆలోచనలో దేవుని దయ సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. దేవుని దయ, ఆ గ్రేస్ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఎవ్రీథింగ్, ప్రతిదీ గ్రేస్. తర్వాత మీకు ఏదన్నా భగవంతుడు ఇచ్చినా అవి మీ సొంతం అనుకోవద్దు, భగవంతుడు ఇచ్చిన వరాలు అనుకోండి. మీకు కొంతమంది చదువు క్విక్ గ్రాస్పింగ్ ఉంటుంది, తొందరగా గ్రహిస్తారు, రెండోసారి చెప్పక్కర్లేదు. ఓసారి అది కూడా భగవంతుడు ఇచ్చిన గిఫ్టే మీకు. అదేంటది? భగవంతుడు ఇచ్చిన వరమే. మన సొంతం అంటే ఏమీ లేదు. మనకు ఏదైనా భగవంతుడు ఇస్తేనే వస్తుంది, లేకపోతే ఏమీ రాదు. కానీ అది భగవంతుడు ఇచ్చింది మనం సొంతం అనుకుంటున్నాం. ఇక్కడ భగవంతుడు ఇచ్చింది మన సొంతం అనుకుంటున్నాం. మన సొంతం అంటే ఈ సృష్టిలో ఏమీ లేదు. ఆయన ఇచ్చిందే ఆయన ఇచ్చాడు అనుకోకుండా మన సొంతం అని మనకు అనిపిస్తుంది. అదేంటో మనకు సొంతం అని అనిపిస్తుంది.